Hi everyone, welcome to Apoorva Vantalu. అస్సలు పొయ్యి వెలిగించకుండా తయారు చేసే రెండు రకాల పాతకాలం పొలం పచ్చళ్లతో ఇవాళ మీ ముందుకొచ్చేసాను. ఒకటేమో ఉసిరికాయ పచ్చడి, ఇంకొకటి టమాటాలు అలాగే పండు మిర్చితో తయారు చేసే పచ్చడి. మీకు ఎలా తెలుసు పొలం పచ్చళ్ళు అంటారేమో, మా అమ్మమ్మ గారు వాళ్ళు పొలం వెళ్ళేటప్పుడు ఇలా దంచుకునేవారని నాతో షేర్ చేసుకున్నారు. అలాగే నేను తను ప్రిపేర్ చేస్తుంటే చూసి నేర్చుకున్న పచ్చళ్ళు ఇవి. మొదటిగా చిట్టి ఉసిరికాయలతో పచ్చడిని తయారు చేస్తున్నాను. దానికోసం ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు చిట్టి ఉసిరికాయలు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకొని, పది బాగా కారం ఉన్న పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగి పక్కన పెడుతున్నాను. అయితే పచ్చిమిర్చి కారం తక్కువ ఉంటే ఇంకొక ఐదైనా వేసుకోవచ్చు. హాఫ్ ఇంచ్ వరకు అల్లం ముక్కని వేస్తున్నాను. ఇవన్నీ కూడా రెడీ చేసి పక్కన పెట్టుకోండి. రోల్ని శుభ్రంగా కడిగి తుడిచి తర్వాత దానిలో ముందుగా హాఫ్ ఇంచ్ వరకు అల్లం, టేబుల్ స్పూన్ వరకు క్రిస్టల్ సాల్ట్ని వేసేసి అల్లము అలాగే ఉప్పు బాగా మెత్తగా కలిసిపోయేటట్టుగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత పచ్చిమిర్చిని కూడా ఆ రోట్లోనే వేసేసి, పచ్చిమిర్చి మరీ మెత్తగా కాకుండా కచ్చాబచ్చాగా అయ్యే వరకు కూడా దీన్ని దంచుకోవాలి. పచ్చిమిర్చిలో సి విటమిన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. పచ్చిమిర్చిని ఇలా పచ్చళ్ళ రూపంలో తీసుకోవటం వల్ల మనకి రోగ నిరోధక వ్యవస్థ అనేది బలపడుతుంది. ఇప్పుడు పచ్చిమిర్చి కొంచెం నలిగిన తర్వాత ఉసిరికాయలు వేసేసి చాలా చిన్నగా దంచండి. ఎందుకంటే ఉసిరికాయలు ఎగురుతాయని చెప్పని. చిట్టి ఉసిరికాయలు మనకి సీజనల్గా లభిస్తాయి. చిట్టి ఉసిరికాయల్లో సి విటమిన్తో పాటు చాలా విటమిన్స్, న్యూట్రియంట్స్ ఉంటాయి. వీటిని తీసుకోవటం వల్ల జుట్టు అనేది చక్కగా హెల్దీగా ఇంప్రూవ్ అవుతుంది. అలాగే రక్తం కూడా బాగా పడుతుంది. ఇంకా బాడీలో ఉన్న బ్యాడ్ టాక్సిన్స్ అన్నీ కూడా ఫ్లెష్ అవుట్ అవుతాయి. ఒక్క లాభం అని కాదండి, మన తల వెంట్రుకల నుంచి కాలిగోళ్ల వరకు ఉసిరికాయను తీసుకోవటం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు చేకూరుతాయి. ఇలా పచ్చడినంతా కచ్చాబచ్చాగా దంచుకున్న తర్వాత వేడి వేడి అన్నంలో ఈ పచ్చడిని వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు పండు మిరపకాయ టమాటా రోటి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ముందుగా ఒక పది పండు మిరపకాయల్ని నీళ్ళల్లో వేసేసి శుభ్రంగా కడుక్కోవాలి. ఈ పండు మిరపకాయలు చాలా ఘాటుగా ఉన్నాయి, అందుకని నేను పది తీసుకున్నాను. ఇప్పుడు నాలుగు మీడియం సైజు పండు టమాటాలని నీళ్ళల్లో వేసేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోండి. ఒక టేబుల్ స్పూను అంటే ఒక చిన్న రెమ్మ చింతపండుని నీళ్లు వేసి ముందుగానే నానపెట్టుకోండి.
ఒక చిన్నులపాయ నుంచి తీసిన ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఉప్పు ఇవన్నీ కూడా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. పండు మిరపకాయలు ఘాటు తక్కువ ఉంటే మీరు కొంచెం పండు మిరపకాయలు ఎక్కువైనా తీసుకోవచ్చు ఈ పచ్చడికి. టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక ఉల్లిపాయ కూడా రెడీ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. ముందుగా రోట్లోకి పండు మిరపకాయల్ని వేయండి. దీనిలో ఒక టేబుల్ స్పూన్ వరకు రాళ్ల ఉప్పును వేయండి. ఈ పచ్చళ్ళు రాళ్ల ఉప్పుతో చేస్తేనే మరింత రుచిని సంతరించుకుంటాయి. రాళ్ల ఉప్పు అలాగే పండుమిర్చి కచ్చాబచ్చాగా వక్కలు తొక్కలుగా ఉండేటట్టుగా చక్కగా రోకలతో దంచుకోండి. పండుమిర్చిని తీసుకోవటం వల్ల సీజనల్గా వచ్చే శ్వాసకోశ ఇబ్బందులు అంటే ముక్కులు గాలాడకపోవటం, శ్వాస సరిగా అందకపోవడం లాంటి సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఇప్పుడు దీంట్లో నానబెట్టుకున్న చింతపండు కూడా వేసి అంతా కలిసే విధంగా చక్కగా దంచుకున్న తర్వాత పండు టమాటాలని కూడా వేసేసి రోకలితో టమాటాని ముందుగా క్రష్ చేసుకోండి. ఎందుకంటే గట్టిగా దంచామంటే టమాటా సరిగా నలగదు. క్రష్ చేసుకున్న తర్వాత మళ్ళీ టమాటాలని దంచుకోండి. టమాటాలో ఉండే ఏ విటమిన్, సి విటమిన్ వల్ల కంటి సమస్యలు అనేవి దూరం అవుతాయి. అలాగే రెసిస్టెన్స్ కూడా బాడీలో చక్కగా ఇంప్రూవ్ అవుతుంది టమాటాలను తీసుకున్నప్పుడు. టమాటా అనేది బాగా నలిగే విధంగా దంచుకోవాలి. అలా అని మెత్తగా పేస్ట్ లాగా అవ్వకూడదండి. అవి కూడా అక్కడక్కడ వక్కలు ముక్కలుగా తగిలే విధంగా చక్కగా ఈ పచ్చడిని నూరుకోవాలి. ఇలా నూరుకున్న పచ్చడిలో తొక్కు తీసేసిన ఉల్లిపాయను కూడా వేసేసేయండి. ఒక్క ఉల్లిపాయ అయితే ఈ పచ్చడికి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఉల్లిపాయను కూడా చక్కగా ముందుగా రోకలితో క్రష్ చేసుకొని తర్వాత ఉల్లిపాయ వక్కలయ్యే విధంగా రోకలితో బాగా దంచుకోవాలి. చాలామందికి తెలియని విషయం ఏంటంటే పచ్చి ఉల్లిపాయని అలా తీసుకోవటం వల్ల షుగర్ లెవెల్స్ కూడా చక్కగా కంట్రోల్ అవుతాయి. అలాగే పచ్చి ఉల్లిపాయని తినటం వల్ల దగ్గు, జలుబు కూడా తగ్గుముఖం పడతాయి. ఇలా పచ్చడిని అంతా కూడా బాగా కలిసే విధంగా దంచుకున్న తర్వాత దీనిలో టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేయండి. ఇలా పచ్చడి చివర్లో జీలకర్ర వేసి దంచడం వల్ల మంచి సువాసనతో పాటు పచ్చడికి రుచి అనేది మరింత పెరుగుతుంది. అలా నూరుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని రోలు మీద పెట్టి క్రష్ చేసి తరువాత ఆ రెబ్బల్ని పచ్చడిలో వేసేసి చక్కగా పచ్చడి ఈ వెల్లుల్లిపాయ అంతా బాగా కలిసే విధంగా మరొక్కసారి రోకలితో దంచుకున్నారంటే చాలా కమ్మగా ఉండే పండుమిర్చి టమాటా పచ్చడి పాతకాలం పద్ధతిలో రెడీ అయిపోతుంది. ఇంకా ఈ పచ్చడిని అయితే డిష్ అవుట్ చేసుకోవడమే.
ఈ రెండు రకాల పచ్చళ్ళు చాలా ఆరోగ్యకరమైన పచ్చళ్ళండి. ఎందుకంటే వీటిలో నూనె వాడలేదు, ఉడకపెట్టలేదు. అలాగే వీటిని రోలులో వేసి దంచడం వల్ల వీటిల్లో ఉన్న పూర్తి విటమిన్స్, న్యూట్రియంట్స్ అనేవి మన సొంతమవుతాయి. మీరు కూడా ఈ పచ్చళ్ళని తయారు చేసి మీకు ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ పచ్చళ్ళని మిక్సీలో తయారు చేసుకోవాలనుకుంటే పల్స్ అనేది వెనక్కి ముందుకి ఇస్తూ పచ్చడిని కచ్చాబచ్చాగా తయారు చేసుకోండి. Thank you for watching.